Hi friends, Prabhas Deepika Padukone hero హీరోయిన్గా నటిస్తున్న చిత్రం kalki 2898 AD. ఈ చిత్రం జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. 22 భాషల్లో. ఈ చిత్రంలో kamal hassan స్పెషల్ పాత్రలో, అలాగే amithab bachchan కూడా నటిస్తున్నారు, అలాగే దిశ పటాని కూడా నటిస్తుందన్నమాట. ఈ చిత్రంపై హైప్ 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 మామూలుగా లేదనమాట. అయితే ఈ మూవీ కోసం ప్రమోషన్ స్టార్ట్ చేయడానికి మూవీ యూనిట్ వారు సిద్ధమైపోయారట. వాటికి సంబంధించిన ప్లానింగ్ ప్రజెంట్ అయితే జరుగుతుందని తెలుస్తుంది. ఖచ్చితంగా సినిమాని వీలైనంతగా ఎక్కువగా ఆడియన్స్లోకి తీసుకెళ్ళడానికి డిఫరెంట్ స్ట్రాటజీలతో ప్రమోషన్ని డిజైన్ చేస్తున్నారట. తాజాగా ఈ ప్రమోషనల్ యాక్టివిటీస్కి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. kalki ప్రమోషనల్ ఈవెంట్లో భాగంగా ఫ్యాన్ మీట్ ఒకటి చిత్ర యూనిట్ ఏర్పాటు చేయబోతుందట. prabhasకి గ్రీటింగ్ చెప్పేందుకు గాను ఈ ఫ్యాన్ మీట్ ఉండబోతుందని తెలుస్తుంది. నెక్స్ట్ వీక్ నుంచే ఈ ప్రమోషన్లో భాగంగా prabhas పార్టిసిపేట్ చేస్తారట. ఫ్యాన్స్కి నేరుగా prabhasని కలిసే అవకాశం వస్తే ఖచ్చితంగా ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తారనమాట. ముఖ్యంగా డై హార్ట్ ఫ్యాన్స్ని ఈవెంట్ కోసం చిత్ర యూనిట్కు ఎంపిక చేయనుందని తెలుస్తుంది. త్వరలో ఫ్యాన్స్ మీట్కి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. kalki ప్రమోషనల్ యాక్టివిటీస్లో భాగంగా నేషనల్ మీడియాకి సైతం స్పెషల్ ఇంటర్వ్యూలు ఇచ్చేలాగా చిత్ర యూనిట్ ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుందట.